హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో సింపుల్గా ఎంతో రుచిగా కమ్మనైన పుదీనా చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా నేను ఒక రెండు కట్టల వరకు పుదీనాను తీసుకున్నాను. వీటిని కాడలు రాకుండా ఆకుల వరకే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వులను అయితే వేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులను అయితే మనము ముందుగా వేయించుకోవాలి అండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు మినపప్పు కూడాను వేస్తున్నాను. రెండింటిని కలుపుతూ మనము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దోరగా మంచి రంగు వాసన వచ్చేంత వరకు ఈ నువ్వులని మినపప్పును వేయించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుంది కదా, నువ్వులు కూడాను చిటపటమంటాయి కదా, తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఒక గరిట ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు వేస్తున్నాను. మెంతులు వేయడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కలుపుతూ మెంతులు అనేవి ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చిని నేను ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు మధ్యగా కట్ చేసి వేసుకున్నాను అండి. ఇలా కలుపుతూ పచ్చిమిర్చి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలలాగా కట్ చేసి వేసుకోండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయకూడదండి, రుచి మారిపోతుంది. వీటిని కూడాను తీసి పక్కన పెట్టేసుకోండి. మరొక గరిట ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టొమాటోలను అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. టొమాటోలను కూడాను చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది, లేదా పచ్చడి పచ్చి పచ్చిగా రుచి బాగోదండి. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడాను వేసేసి మనము టొమాటోని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మరీ గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు కాకుండా ఆయిల్లో ముక్క మెత్తపడేంత వరకు వేయించుకొని దీనిని కూడాను తీసి పక్కన పెట్టుకోవాలి అండి. ఇప్పుడు ఆయిల్ సరిపోతే ఓకే, లేకపోతే మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనాని వాటర్లో ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకొని పుదీనాను కూడాను లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుందాము. చూడండి, మనము తీసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది కదా, ఇది ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత చాలా తక్కువ అయిపోతుందండి. పుదీనా వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా పచ్చడి ఇలా చేసి మనము పిల్లలకి అప్పుడప్పుడు పెట్టడం వల్ల పుదీనా అనేది డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుందండి.
అప్పుడప్పుడు ఎవరైనా తినడం చాలా మంచిది పుదీనా అనేది. చూడండి, ఆయిల్లో మగ్గిన తర్వాత చాలా కొంచెం అయిపోయింది. అలానే దీని నుంచి వాటర్ కూడాను వదులుతుంది. ఒక రెండు రెబ్బల చింతపండు రుచి కోసం వేస్తున్నాను. దీంట్లో ఉన్న వాటర్ మొత్తము పోయేంత వరకు, ఆకు డ్రైగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదా మాడిపోతూ ఉంటుంది. టొమాటో అయితే మనం తీసుకున్న పుదీనా క్వాంటిటీలో సగం అయ్యేంత వరకు, అంటే తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి. టొమాటో ఎక్కువ తీసుకున్నామంటే టొమాటో ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది. సో చూసి తీసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లార్చుకోవాలి. ముందుగా నువ్వులని మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అన్నిటితో కలిపి నువ్వులను వేస్తే గ్రైండ్ అవ్వదు, అందుకనే ముందుగా దీన్ని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి, కొబ్బరి వేయించుకుని ఉన్నవి కదా, వాటిని అయితే వేసేసుకొని దీనికి రుచికి తగినంత ఉప్పు, అలానే ఒక స్పూన్ వరకు పచ్చి జీలకర్ర వేస్తున్నాను. అలానే ఒక ఐదారు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని గ్రైండ్ చేస్తున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పిచ్చాగా ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో పూర్తిగా చల్లారిన పుదీనా వేస్తున్నాను అండి. అలానే టొమాటోను కూడాను వేసేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆపేసేయండి. ఈ పచ్చడి అనేది మరి మెత్తగా కాకుండా అక్కడక్కడ పుదీనా, టొమాటో తగులుతూ ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. అచ్చం రోట్లో చేసుకున్న పచ్చడిలాగా రుచి బాగుంటుంది. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. దీన్ని డైరెక్ట్గా ఇలా తిన్నా బాగుంటుంది. నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఒక గరిట ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కాస్త ఇంగువ, రెండు రెబ్బల కరివేపాకు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసేసి పోపుని చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు పోపు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇలా పోపు వేయడం వల్ల పచ్చడి రుచి బాగుంటుంది. అలానే మనకి ఒక ఐదారు రోజుల వరకు ఉంటుంది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, చపాతీ పూరీలోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.